ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము సీతగండి విలేజ్ అయితే వచ్చాము. చాలా చిన్న పల్లెటూరు అంటది, హైవే పక్కన అయితే ఉంది. సో ఈ విలేజ్ కూడా 5G టవర్కి చాలా దూరంగా ఉంది. సో ఇక్కడ కూడా మేము ఏదన్నా పొడిగాటి కర్ర తెచ్చుకొని కట్టాలి. సో ఓడిని కొంచెం హైట్లో పెడితే సిగ్నల్స్ అనేవి వస్తాయి. సో అందుకే మా ఫ్రెండ్ ఆల్రెడీ ఒక పెద్ద కర్ర తీసుకొచ్చాడు. సో దానికి ఆల్రెడీ వర్క్ అయితే స్టార్ట్ చేసాడు. చాలా ఫాస్ట్గా ఉన్నాడు మా సతీష్. చుట్టూ కూడా పామాయిల్ తోటలు అవి ఉన్నాయి, హౌసెస్ అయితే ఏం లేవు. చాలా బాగుంది విలేజ్ కూడా, చాలా పీస్ఫుల్గా ఉంది. సో సీతగండిని ఇదే ఫస్ట్ టైం రావడం, నేను ఇంతకుముందు ఎప్పుడు రాలేదు. ఈ ఊర్లో ఇదే JioAirfiber first connection అనమాట. సో మరి వస్తుందా లేదనేది మేము ట్రై చేస్తున్నాం అంతే. బట్ వచ్చేస్తే మాత్రం హ్యాపీయే. చాలా లాంగ్ వచ్చాం మా ఊరు, మా విలేజ్ నుంచి. ఒకవేళ 5G రాకపోయినట్లయితే మేము ఇంకా వెళ్ళిపోవాల్సిందే. ఎందుకంటే ఇంకా అక్కడ ఐరన్ పోల్స్ అలాంటివి ఏమి లేవు. జస్ట్ ట్రై చేస్తున్నాం, వస్తే వచ్చింది, లేదంటే వెనక్కి వెళ్ళిపోవడమే. సో ఓడియు అంటే అవుట్డోర్ యూనిట్ వర్క్ అంతా కంప్లీట్ అయ్యింది. మేము ఇంకా అక్కడున్న గోడకైతే దాన్ని ఫిట్ చేయాలి. రాడంత బరువుగా లేదు కాబట్టి మేము ఇంకా దానికి పెట్టడానికి అయితే నిర్ణయించుకున్నాము. సో రాటైతే ఇప్పుడు పైకి పెట్టి ఒకసారి చూడాలి సిగ్నల్ వస్తుందా లేదనేది. సో మ్యాక్సిమం రావచ్చు, ఎందుకంటే అదే ప్లేస్లో 5G వచ్చి జస్ట్ మళ్ళీ మిస్ అవుతుంది. సో అందుకే మేము ఈ కర్ర అయితే కట్టాల్సి వచ్చింది. సో ఆ కర్ర అనేది కొంచెం దూరకపోతే మా ఫ్రెండ్ కొంచెం దాన్ని సరిచేసి అందులో పెట్టడం అయితే జరిగింది. సో 5G అయితే వచ్చింది, JioAirFiber connection అయితే సక్సెస్ అయ్యింది. కొంచెం హార్డ్ వర్క్ చేసినట్లయితే ఈ కనెక్షన్ అనేది ఎక్కడనైతే ఇవ్వచ్చు, ఎందుకంటే నేను ప్రాక్టికల్గా చేసి చూపిస్తున్నాను కాబట్టి. వీడియో నచ్చితే లైక్ చేయండి.